ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో ప్రజల తరపున ఒక అప్లికేషన్ ఇచ్చాము. 2015-16 సంవత్సరంలో మేము తీర్మానం చేసిన 100 ఫీట్ల రోడ్డు వెడల్పు కార్యక్రమానికి ఆ రోజు మాజీ మంత్రి చిన్నారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎక్స్ అఫీషియో సభ్యున్నాడు. మిగతా ఇప్పుడున్న చైర్మన్, వైస్ చైర్మన్, తర్వాత ఉన్న అందరూ ఆ రోజు ఉండి తీర్మానం చేశాం మేము. ఆ తీర్మానం చేశాక మొన్న వచ్చిన అంటే గత ప్రభుత్వంలో దాన్ని ముందుకు తీసుకొచ్చారు నిరంజన్ రెడ్డి గారు. ఊరంతా చాలా దుర్భరంగా ఉన్న పాత బజారు ఆ ఏరియా మొత్తం 0 to Golpeta road, 0 to Chittala road, 0 to మిగతా రోడ్లు కొన్ని దాదాపు 80% పూర్తి చేశారు. కానీ 75% పూర్తి చేశారు. కానీ 25% ఇప్పుడు ఉన్న అప్పుడు పేదవాళ్ళు మొత్తానికి డబ్బు లేకున్నా కూడా మున్సిపాలిటీ నుంచి నిధులతోటి ఇల్లు కూలగొట్టారు. తర్వాత డబ్బు వచ్చినది రోడ్లు వేశారు, అది వేరే. డబ్బు లేనప్పుడు పేదవాళ్ళు తీసినప్పుడు ఇప్పుడు డబ్బులు లేవు, డబ్బు సమస్య లేకుండా అదే మున్సిపాలిటీ నుంచి మొత్తం మిగతా రోడ్లు తీయాలి కదా. సంపన్నులు అంటే కోటీశ్వరులు అవి మాత్రం ఈరోజు ముట్టుకోవడం లేదు. అంటే వాళ్లకు వీళ్ళకి ఏమైనా ఉందా? Municipal chairman, vice chairman, commissioner road మీదకి వచ్చి ఆ రోజు తీసినట్లు ఈ రోజు ఎందుకు పర్సన్ ఉన్నారు? ప్రభుత్వం మారచ్చు కానీ మీరు పాలనలే ఉండరు కదా. ఎమ్మెల్యే మారచ్చు కానీ మీరు ఉండరు కదా. మీరు ఎందుకు తీయడం లేదు? ఖచ్చితంగా మీరు 3 నెలల నుంచి రోడ్డు వైడింగ్ ఆపారు. ఎందుకు ఆపారు అనేది దీనికి ఎమ్మెల్యే గారు కల్పించుకొని వారితో కలెక్టర్ను తర్వాత పాలకులను అందరినీ కూర్చొని గతంలో ఎట్లా మున్సిపాలిటీ నిధులు ఎట్లా ఖర్చు పెట్టారు దాన్ని ముందుకు తీసుకుపోవాలి. మీరు నిధులు తెచ్చి మిగతా అవి పనులు పూర్తి చేయాలని కోరుతున్నాము. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే మారినాక కొత్త ఎమ్మెల్యే వచ్చింది, దాన్ని అలసగా తీసుకుంటారు చాలామంది. ఆయన ఏం చెప్తలేడు, కానీ వీళ్ళు అలసగా తీసుకొని ఒక దేవాలయం గోడ కట్టి ఇళ్ళ షాప్ల ముందర మొత్తం స్లాబ్లు వేసుకుంటూ మొత్తం రోడ్డు వేయడానికి తూట్లు పొడుస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తూ ఈరోజు వచ్చాము. మేము ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడతలేము. ఉన్నది ఏంది, రోడ్డు ప్రజల కోసం 2 లక్షల మంది ప్రజలు ఇబ్బంది కాకుండా పల్లెటూరు నుంచి వచ్చే ప్రజలు కనీసం పోతుంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి, వాళ్ళకు నడవనీకి ఒక స్థలం లేకుండా ఉంది. రోడ్డు వెడల్పు చేయాలి, వెంటనే దాన్ని పూర్తి చేయాలి. గతంలో వీళ్ళందరూ చైర్మన్, వైస్ చైర్మన్, కమిషనర్ ఎట్లా ప్రజల మీద దౌర్జన్యంగా కూలగొట్టారు. ఈరోజు మీరు అలాగే వచ్చే సంపన్నను ఎందుకు కూలగొట్టలేకపోతున్నారు? అంటే పేద ప్రజలు ఏం చేయలేరని మీరు కూలగొట్టినారు. వీళ్ళ దగ్గరికి ఎందుకు పోతలేరు? వాళ్ళతో మీకున్న లాలుచా లేకుంటే ఏమన్నా వ్యాపారాలు ఉన్నాయి. అవన్నీ కాదు, ప్రజలకు ఉపయోగపడాలని మిమ్మల్ని గెలిపించారు. మీరు ప్రజలకు ఉపయోగపడకపోతే నెక్స్ట్ అందరినీ ఓడగొడతారు. కనుక మీరు అట్లా కాకుండా ముందరకు వచ్చి ఆ రోడ్డు వేలింగ్ కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. అఖిలపక్ష ఐక్యవేదిక Wanaparthy. Nagaraju SC ST cell monitoring సభ్యులు, ఎండి షఫీ తెలంగాణ జన సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి శివకుమారు, రాములు, మిద్దె నాగేష్, మిగతా సభ్యులందరూ వచ్చారు. చాలామంది వచ్చారు కానీ లోపల ఉన్నారు. కనుక వెంటనే పూర్తి చేయాలని కోరుతున్నాం.
కొత్త సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
రోడ్ల వెడల్పు తొందరగా జరగాలని జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం.
కోరుతున్నాం.
జై భీమ్.